చెయ్యగలను అనే నమ్మకం నీకుంటే ఎలా చెయ్యాలి అనే మార్గం అదే కనిపిస్తుంది. గమ్యం దూరమైనా పయనాన్ని ఆపొద్దు, మార్గం కష్టమైనా ప్రయత్నాన్ని ఆపొద్దు. సగం జీవితం వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనే ఆలోచనలతోనే ముగిసిపోతుంది. ఊహలు వాస్తవాలకు దూరంగా తీసుకెళ్తాయి, కానీ ఎంత దూరం వెళ్ళినా రావాల్సింది వాస్తవానికే. అందుకే వాస్తవంలో జీవించండి. వద్దు అనుకుంటే నిమిషం కూడా ఆలోచించకు, కావాలనుకుంటే క్షణం కూడా వృధా చేయకు. తిరిగి రాని గతమా, తిరుగుతున్న వర్తమానమా, తిరుగులేని భవిష్యత్తా? మీరేం కోరుకుంటున్నారు? మార్పు మనం అనుకున్నంత తేలికైతే కాదు, అలాగని అసాధ్యం కూడా కాదు. లక్ష్యం ఉన్నవాడు గడ్డి పరకను కూడా బ్రహ్మాస్త్రంగా వాడుకుంటాడు. నిర్లక్ష్యం ఉన్నవాడు బ్రహ్మాస్త్రాన్ని గడ్డి పరకలా కూడా వాడుకోలేడు. ఏదైనా ఆపేద్దామని అనిపించినప్పుడు ఒక్కసారి ఎందుకు మొదలు పెట్టావో ఆలోచించు. చివరి ప్రయత్నమంటే చివరిసారి చేసే ప్రయత్నం కాదు, మొదటిసారి గెలిచే ప్రయత్నం. మంచి సమాజం నిర్మించడం కోసం లక్షలే కాదు, మంచి లక్షణాలు కూడా కావాలి. దేనికైతే నువ్వు భయపడి వెనుకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది. ఒక్కసారి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది. జీవితం విసిరే సవాళ్లను ఎదుర్కొని నిలిచిన వారికే విజయం సొంతమవుతుంది. ఏదైనా గొప్పది సాధించాలనుకున్నప్పుడు శ్రమించే స్వభావంతో పాటు విమర్శలను భరించే సహనం కూడా ఉండాలి. ఆకలితో ఉన్న సింహం కంటే అత్యాశతో ఉన్న మనిషి చాలా ప్రమాదకరం. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వారికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వారే గొప్పవారు. జీవితంలో ఏది కోల్పోయినా ఎక్కువగా బాధపడకు, ఎందుకంటే చెట్టు ఆకులు రాలినా మళ్లీ చిగురిస్తుంది. జీవితం కూడా అంతే మిత్రమా. ఆడంబరం కోసం చేసే అప్పు, ఆనందం కోసం చేసే తప్పు మనిషి జీవితానికి పెనుముప్పు. మనం జీవితంలో చేసే పెద్ద తప్పు ఏంటంటే మనమంటే లెక్కలేని వాళ్లను మనం లెక్కలేనంతగా ఇష్టపడడం. గెలుపులో వచ్చే సంతోషం కన్నా ఓడిపోతానేమో అన్న భయం ఎక్కువగా ఉన్నవారు సామాన్యులుగా ఉండిపోతారు. అవసరం లేని కోపం, అర్థం లేని ఆవేశం ఈరోజు బాగానే ఉంటాయి, కానీ రేపు నిన్ను ఒంటరిని చేస్తాయి.
పొగిడే ప్రతి ఒక్కరూ మిత్రులు కారు, విమర్శించే వారందరూ శత్రువులు కారు. పొగడ్తల వెనుక అసూయ, ద్వేషం కూడా ఉండవచ్చు. విమర్శ వెనుక ప్రేమ, ఆప్యాయతలు కూడా ఉండవచ్చు. ఒక్క నిజం కొద్ది కాలం బాధించవచ్చు, కానీ ఒక అబద్ధం జీవితాంతం వేధిస్తుంది. ప్రతిసారి పడుతున్నామని ఈసారి నిలబడడం మానేస్తామా? జీవితం కూడా అంతే. ఎన్నిసార్లు పడినా మళ్ళీ తిరిగి ప్రతిసారీ లేవాలి. వినే ఓపిక లేనివాడు ఎప్పటికీ అజ్ఞానిగానే మిగిలిపోతాడు. చెప్పే ధైర్యం లేనివాడు ఎప్పటికీ పిరికివాడిగానే ఉండిపోతాడు. బాధ ఎంత గొప్పదో సంపద అంత చెడ్డది. ఎందుకో తెలుసా? బాధ వస్తూనే తన సొంత వాళ్లను గుర్తుకు వచ్చేలా చేస్తుంది. సంపద వస్తూనే తన సొంత వాళ్లను కూడా మర్చిపోయేలా చేస్తుంది. విషాన్ని ఎన్నిసార్లు వడపోసినా అమృతం అవ్వదు. అలాగే మనల్ని అర్థం చేసుకోలేని వాళ్ళకి మన గురించి ఎంత చెప్పినా వ్యర్థమే. రంగులేని పువ్వుకు ఆకర్షణ లేదు. అలలు లేని సముద్రానికి అందం లేదు. సూర్యుడు లేని ప్రపంచానికి వెలుగు లేదు. లక్ష్యం లేని జీవితానికి విలువ లేదు. పది మందిలో ఉన్నప్పుడు పట్టింపులు మర్చిపో. నలుగురిలో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకో. ఆనందం అయిన వాళ్లతో పంచుకో. కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్లను ఓర్చుకో. చేసేది తప్పని తెలిస్తే అలవాటు మార్చుకో. గతం చేసిన గాయాలు మర్చిపో. నీ ముందున్న గమ్యాన్ని చేరుకో. మనిషి జీవితమంటే ఒక యుద్ధమని తెలుసుకో. చినుకంత అనుమానం ఏ బంధానికైనా ప్రమాదం. సముద్రమంత ప్రేమ ఉన్నప్పటికీ ద్వేషానికి దూరానికి అదే మూల కారణం. ఒక్కొక్కసారి నీ నిజాయితీ, ధైర్యం, తెలివితేటలు ఇవేవీ నిన్ను గెలిపించలేనప్పుడు ఓర్పు, సహనం మాత్రమే నిన్ను గెలిపించగలవు. మన జీవితంలో ఎన్ని బంధాలు ఉన్నప్పటికీ మన ఇష్టాలను, కష్టాలను పంచుకోవడానికి భగవంతుడు సృష్టించిన అద్భుతమైన అనుబంధమే స్నేహం. పని వల్ల ఒత్తిడి పెరగదు, పని గురించిన ఆలోచన వల్ల ఒత్తిడి పెరుగుతుంది. అందుకే ఆలోచనలను వాయిదా వేయాలి, పనులు వెంటనే చేయాలి. ప్రతి అనుభవం జీవితంలో ఎక్కడో ఓ చోట ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవం సులువుగా రాదు, అనుభవిస్తే తప్ప. మంచి మనసున్న వాడికి భగవంతుడు వంద కష్టాలు కల్పించినా అంతకు రెట్టింపు సంతోషాలను అనుగ్రహిస్తాడు. మనతో ఉన్న వాళ్ళందరూ మనవాళ్లు అయిపోరు. మన ఇష్టాల్ని, కష్టాల్ని గౌరవించిన వారే మనవారవుతారు.
బంధాలను తెంచే శక్తి కోపానికి ఉంటే బంధాలను కలిపే శక్తి చిరునవ్వుకు ఉంది. జీవితం ఒక యుద్ధభూమి. పోరాడితే గెలిచే అవకాశం ఉంటుంది. ఊరికే నిల్చుంటే ఓటమి తప్పదు. గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి. బ్రతకాలంటే ఇష్టాలను మార్చుకోవాలి. గెలవాలి అనే ఆశతో కాదు, గెలవగలను అనే నమ్మకంతో ప్రయత్నించాలి. ఎప్పటికైనా విజయం మీ సొంతమవుతుంది. నిన్ను నిన్నుగా ఇష్టపడే వారికి నువ్వేంటో చెప్పనవసరం లేదు. నువ్వంటే ఇష్టం లేని వారికి నువ్వేంటో చెప్పినా అర్థం కాదు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు నాకే ఇలా ఎందుకు జరుగుతోంది అని కాకుండా నాకు జీవితం ఏదో నేర్పాలని చూస్తోంది అని ఆలోచించి చూడు. కంట్లో ఉండే కన్నీరు అందరికీ కనిపిస్తుంది, కానీ గుండెల్లో ఎంత బాధ ఉందో ఎవ్వరికీ తెలియదు. అందుకే కావలసిన వాళ్ల దగ్గర ఏడుస్తారు, అందరి ముందు నవ్వుతూ ఆ బాధను దాచేస్తారు. కొన్ని సందర్భాల్లో నిశ్శబ్దంగా ఉండడం నేర్చుకోవాలి. ఎందుకంటే నాణ్యము చేసినంత శబ్దం నోట్లు చేయవు కదా. ఒక మంచి వ్యక్తి కోసం వేచిన సమయం, ఒక మంచి పని కోసం వెచ్చించిన ధనం ఎప్పటికీ వృధా కావు. డబ్బు, సంతోషం బద్ధ శత్రువులు. ఒకటి ఉన్న చోట మరొకటి నిలవదు. ముళ్ళుకు ఎన్ని తెలివితేటలో కదా, కాళ్లకి గుచ్చుకున్నా చేత్తో తీసుకునేలా చేస్తుంది. ఇదేనేమో జీవిత పాఠమంటే. ఎవరి నుండి ఏమీ ఆశించకు, అదే నీ ఆనందాన్ని హరిస్తుంది. పరిగెత్తాలి అనుకుంటే తరుముకుంటూ పరిగెత్తు, నిలబడాలి అనుకుంటే ఎదిరించి నిలబడు. నువ్వు ఇతరుల కోసం జీవించగలిగిన సమయం మాత్రమే అత్యంత ఉత్తమమైనదిగా పరిగణింపబడుతుంది.